మన తెలుగు రైతులకు నమస్కారం. పత్తిలో పూత బాగా రావాలి, వచ్చిన పూత నిలబడాలి, వాతావరణం కూడా చల్లగా ఉంది కాబట్టి కొంచెం స్పెషల్గా ఉండాలి అని కోరుకున్న ప్రతి ఒక్కరికి మనకి ప్రతి సంవత్సరం తెలుసు, ప్రతి సంవత్సరం వాడుతూనే ఉంటాం. మరి ఒకసారి గుర్తు చేసుకుందాం. ఎక్కువగా అమినో యాసిడ్స్ కంటెంట్ వాడాలి. అమినో యాసిడ్స్ ఎక్కువగా మనకి ఇసాబియాన్లో, సింజెంటా ఇసాబియాన్లో ఎక్కువగా అమినో యాసిడ్స్ ఉంటాయి. అట్ the same time ఫ్యాంటా ప్లస్లో అమినో యాసిడ్స్, ఫల్విక్ యాసిడ్స్ రెండు ఉంటాయి. సో మనకు కావాల్సింది అమినో యాసిడ్స్, ఫల్విక్ యాసిడ్తో పాటు బోరాన్ కావాలి, కాల్షియం కావాలి, మెగ్నీషియం కావాలి. ఈ మూడు ప్రధానంగా కావాలి. సో మనకి ఫార్ములా 4, 6లో కూడా ఉంటాయి కాబట్టి వాటిలో 2% 2% మొక్కకి మనం ఇచ్చే ఫాలియర్ స్ప్రే రూపంలో 2% మాత్రమే ఇవ్వాలి. కానీ విడిగా మనకి బెటర్గా జింకు, మెగ్నీషియం, బోరాను ఇలా మనకి బయటకు విడిగా దొరుకుతాయి. మెయిన్ ఇప్పుడు ఏంటంటే ఇసాబియాను, ఎస్టామి ప్రైడు, మెగ్నీషియం సల్ఫేటు, బోరాను, కాల్షియం, ఈ మూడు, కాల్షియం నైట్రేట్ దొరికినా పర్లేదు. ఈ 5 రకాలు మీరు కొట్టగలిగితే పత్తిలో తేమ ఉన్నప్పుడు ఇవి 5 రకాలు మీరు కొట్టగలిగితే ఎక్సలెంట్ రిజల్ట్, ఫ్లవరింగ్ క్వాలిటీ, పత్తి కూడా సూపర్గా ఉంటుంది. లేదా అక్టారాలో కానీ కలుపు కొట్టుకోవచ్చు, లేదా పోలీసులోనే కలిపి కొట్టుకోవచ్చు. సో అంటే పరిస్థితి, మీ పత్తి పరిస్థితి ఎలా ఉంది, ముడతగా ఉందా లేదా, ముడత గిడత ఏమీ లేకపోతే, దోమ కూడా ఏమీ లేకపోతే కేవలం ప్రైడ్ తీసుకోండి. అష్టామి ప్రైడ్ తీసుకొని బోరాన్ 1 కేజీ, ఇది నార్మల్ దొరికేదైతే. కొంచెం హైలీ కాన్సన్ట్రేషను ఈడీటీ చీలెటెడ్ అయితే ఎకరానికి బోరాన్ హాఫ్ కేజీ సరిపోతుంది. బోరాను హాఫ్ కేజీ నుంచి కేజీ, కాల్షియం నైట్రేట్ కానీ కాల్షియం కానీ 1 కేజీ, అలాగే అమినో యాసిడ్స్ ఇసాబియన్ ఒక హాఫ్ లీటర్ చాలా బాగుంటుంది. పావు నుంచి హాఫ్ లీటర్ మీ చాయిస్, పత్తి వయసును బట్టి, హైట్ని బట్టి, పరిస్థితిని బట్టి. ఇలా మీరు కాల్షియం, బోరాను, మెగ్నీషియం సల్ఫేటు, ఇసాబియాను, ప్రైడ్ ఈ 5 కలిపి మీరు తేలిగ్గా కొట్టినా సరే చాలా బాగా వస్తుంది. ఫ్లవరింగు, కాయ సైజు బాగుంటుంది, తోట రంగు బాగుంటుంది, తోట క్లోరోఫిల్ పర్సెంట్ ఉంటుంది. వాతావరణం ఇలా చల్లబడ్డప్పుడు లేదా బెట్టొచ్చినప్పుడు, అంటే ఎండలు ఎక్కువగా వచ్చినప్పుడు రాలిపోకుండా ఉంటుంది. కాయ పరిమాణం కూడా చాలా బాగుంటుంది. సో అన్ని విధాల మొక్క కావాల్సింది పర్ఫెక్ట్ ఫుడ్ మనం తగ్గకుండా ఇస్తుంటాం కాబట్టి, ఇవ్వాలి కాబట్టి ఇవి మీరు ప్రయత్నం చేయండి. గుర్తుపెట్టుకోండి, ఈ 5 మీరు కలిపి కొట్టండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే తర్వాత మరి ఇంకో స్ప్రేలు, వేరే స్ప్రేల్లో మీకు కావాల్సిన వేరే స్ప్రేలు, ఇది కొట్టిన 10 రోజులకు మళ్ళీ ఎప్పుడు మీరు స్ప్రే చేస్తారు కాబట్టి తేమ చూసుకొని 999 కూడా మీరు కొట్టండి. 999 లేకపోతే ఆల్రెడీ మీరు కొట్టి ఉంటే 13-0-45 మనకి నానో పొటాషు, Mostly important. Nano potash కూడా కావాలి, పొటాష్ కావాలి. అది మనకి 13-045లో ఉంటుంది. ఇది ఎకరానికి 1 కేజీ. ఇలా మీరు పత్తిలో చిన్నపాటితోటి మీరు అంటే 100, 200, 300 లోపు అయిపోయే వాటితోటి మీరు కన్నా మనకి మీరు ఎగ్జాంపుల్ ఒక 10 క్వింటాలు అవుతుంది అనుకుంటే అది 15 క్వింటాలు అవుద్ది. అట్లా దిగుబడి మనకి కనిపించకుండానే, మనకు అర్థం కాకుండా దిగుబడి అక్కడ పెరిగిపోవడానికి దోహదపడాలంటే ఇవన్నీ మనం చేయాలి. ఇలా 2 టైమ్స్ 3 టైమ్స్ వాడినా తప్పలేదు, టాప్లో తీసుకోవచ్చు. ఎస్పెషల్లీ ఫ్రీడమ్, ఫ్రాంటియర్, ఫైటరు ఎవరైతే ఇవి వేసారో వీళ్ళందరూ తప్పకుండా ఇస్సాబీని వాడండి. తప్పకుండా మైక్రోన్యూట్రియంట్స్ మీరు విడిగా వాటిలో 2% ఉంటుంది. కొంచెం మనం డోస్ ఎక్కువ ఇద్దాం, ఎందుకంటే వాస్తవంగా అవి resistance. We know that 80 to 20 quintals, but we want much more quintals above 25 to 30, 32, 35. That's why we do only, we perfect do amino acids, fulvic acids, we give must and shouldly magnesium sulfate, 13-0-45, boron, calcium. These are mostly important to we take 25 to 30 to 35 quintals. It's damn surely, I promise to you, every farmer. Try to this mostly important. Try to don't forget, please do it. Thank you, thank you so much.